పార్టీలో తాజా పరిణామాలతో చంద్రబాబు రియలైజ్ అయ్యారా? పార్టీ ఏపీ శాఖకు యువకుడిని నియమిస్తే పరిస్థితులు మారుతాయని భావిస్తున్నారా? విజన్ లోపించింది అంటూ అవాకులు చవాకులు మాట్లాడుతున్న వారికి ఫ్యూచర్లో సరైన సమాధానం చెప్పబోతున్నారా? అంటే అవుననే చెప్పాలి. పార్టీ ఏపీ శాఖకు శ్రీకాకుళం జిల్లాకు చెందిన సీనియర్ నేత కళా వెంకట్రావు అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. సీనియర్ నేతగా ఆయనకు అన్ని విషయాలపై అవగాహన ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న జనాన్ని ఆకట్టుకునేలా వాటిని ప్రజెంట్ చేసే తీరు, కింది స్థాయి నేతలు మొదలు కార్యకర్తల వరకు ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని రగిల్చే విషయంలో ఆయన పెద్దగా సఫలం కాలేదనే అభిప్రాయాలే ఎక్కువ వినిపిస్తున్నాయి. తాజా ఎన్నికల్లో ఆయన పరాజయం పాలయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన స్థానంలో మరొకరిని నియమించాలని భావిస్తున్నారట చంద్రబాబు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన యువనేత, ఉత్సాహవంతుడు, లోక్సభలో ఏపీ ప్రయోజనాలపై గర్జించిన నాయకుడు, ప్రజాదరణ మెండుగా ఉన్న ఎంపీ రామ్మోహన్ నాయుడికి పార్టీ పగ్గాలు అప్పచెప్పాలన్న నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా తెలుస్తోంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత చేతుల్లో ఏపీ శాఖను పెట్టడం ద్వారా ఆ వర్గానికి పెద్దపీట వేసినట్లు కావడంతో పాటు పార్టీలో కింది స్థాయి వారిలోనూ కొత్త ఉత్సాహం పొంగిపొర్లుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏపీ టీడీపీ అధ్యక్షుడు రామ్మోహన్ అయితే లోకేష్ కు కూడా కంఫర్ట్ గా ఉంటుందనే ఆలోచనలో ఉన్నారట చంద్రబాబు. అందుకే కళా వెంకట్రావు స్థానంలో రామ్మోహన్ నాయుడిని నియమించే అవకాశం ఉన్నట్టు టాక్. మరేం జరుగుతుందో చూద్దాం.